నూతన సంవత్సరం 2026ను పురస్కరించుకుని కొండాపురం గ్రామ నాయకులు మరియు ప్రజలు పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణని మర్యాదపూర్వకంగా కలిశారు. వీరఘట్టం మండలం ఎం రాజాపురం గ్రామంలో ఉన్న ఎమ్మెల్యేను నేరుగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ 2026 సంవత్సరంలో నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి ఇంట్లో ఆనందం నిండాలని, ప్రజలందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన కోరారు. నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి తాను ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండాపురం గ్రామ ప్రముఖులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
మీరు కొద్ది సైడ్కి రండి. తర్వాత బాబు మీరు కొద్ది సైడ్, బాబు బాబు సైడ్కి రా.
ఒకసారి వెనక్కి రామ్మా.
అన్నా ఇక్కడ పాల్కొండ రాజపురం.
కొండాపురం గ్రామస్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మహిళలకి, అలాగే నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ ఈ నూతన సంవత్సరం మీ అందరూ బాగుండాలని, మీరందరూ మరి అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషంతో ఉండాలని భగవంతుడు కోరుకుంటున్నాను. అదే అదే
చేదీయమ్మా నువ్వు.
మన గాంధీ గారి వైఫ్
జానీ ఒకసారి ఒకసారి
అయిపోయిందా? అయిపోయిన పదండి, వెనక్కి
బాబు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, కొంతమంది మీరు వెళ్ళండి.
ఈ 10 మంది అయిపోయారా? ఇంకో 10 మంది రండి.
చేది
ఫుడ్ ఎవరు భోజనం చేయాలి అందరూ.
ఏంటి ఒకసారి ఇటు చూడరా.
మాయా ఇటు చూడండి.
దాని గురించి మీకు ప్రతి మీటింగ్లో కూడా మీకు కన్సల్ట్ చేయడం జరిగింది.
శ్రావణు
చాలా ఇబ్బందిగా ఉంది.
కాదు, ఆగండి చెప్తాను, ఆగండి. పండగల పూట అనకండి, దాహంగా ఉందని చెప్పండి.
ఎందుకంటే దూరం నుంచి రావడం, పొలాల్లోనూ కొంచెం పైపులు తవ్వడాలు గట్రా అయిపోయి వాటర్ ప్రాబ్లం ఎక్కువ అయిపోతుంది.
మన ప్రభుత్వమే చోట్లు ఇచ్చారు. కట్టిన వాళ్ళు కట్టుకున్నారు, కట్టలేని లేదు ఉన్న వాళ్ళు.
మా మెల్డాకు కూడా
ఇచ్చాను కదా.
ఇంటి చుట్టూరు నీరు ఉంది సార్. అన్నయ్యకి తెలుసు.
అమ్మా, ఇది ఇప్పుడు మీకు ఒక 2-3 రోజులు శాంక్షన్ చేపిస్తాను అది. అలాగే ఇప్పుడు శ్రావణం ఆర్డబ్ల్యూఎస్ డిఈ ఆర్డబ్ల్యూఎస్ రేపు ఎల్లుండి వెళ్ళమండి ఒకసారి కొండాపురం వెళ్ళి main OHS over head tank అది ఒకటి వీళ్ళకి శాంక్షన్ చేయమని చెప్పి ముందు రాయమని చెప్పండి, లిస్టులో పెట్టమని శాంక్షన్ చేయమని తెప్పిస్తాను. మీకు రేపు కానీ ఎల్లుండి డిఈ వస్తారమ్మా, వచ్చి చూస్తారు ఎవరెవరు కొలాయి కావాలని చూసి మనం వేపిద్దామండి.
ఆ ఊరు మొత్తం నీరు ఇటే వస్తుంది సార్.
అది కూడా సీసీ రోడ్, మీరు కాలువ కూడా పెట్టండి
ఇల్లు మునిగిపోతాను. అన్నయ్యకి తెలుసు, ప్రెసిడెంట్ అమ్మకి తెలుసు.
అది కాలువలు తీసేస్తే ముందు అది వాటర్ పోద్దండి.
మురళి గారు. సీసీ రోడ్డుతో పాటు కాలువ కూడా మీరు పెడితే నేను ఇస్తాను, డబ్బులు ఉన్నాయి ఇస్తాను,
కాలువలు తీయాలి ముందు. కాలువలు తీసినాడే నీరు బంద్ అవుద్ది.
నువ్వు ఉన్నావుడు మా ఊరు బాగు చేస్తే చాలు బాబు.
చేయిస్తాను చేయిస్తాను చేయిస్తాను.
అదే.
మళ్ళా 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 వస్తారు అలాగైతే మీరు.
5 ఏళ్ళు అయిందమ్మా. ఒకసారి నాకు అది ఇవ్వండి అమ్మా, నేను ఆఫీస్కి ఒకసారి శనివారం గ్రీవెన్స్ రండి, తీసుకుని వస్తే అలాగే. ఇష్యూ ఉందా? ఓహోహో, డిపార్ట్మెంట్. ఓకే సరే, అది చూద్దామండి ఏంటనేది, ఎలాగా వద్దా లేదా మనం ఒకసారి చూడాలి. అది కొన్ని జాబ్స్ అయితే ఇవ్వటం లేదు.